హలో అండి, నేను మీ నాగభూషణం. ఇక్కడికి నేను మగ్గం నేస్తున్న చీరలు పూర్తి అయిపోయాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది జర్రిపాగడని అంటారండి. ఈ జర్రిపాగడ బార్డర్ కోసం అతకటం జరుగుతుంది. ఈ జర్రిపాగడను అతకటం కోసం పోగులన్నింటినీ సమానంగా పెట్టుకుంటున్నానండి. ఈ జర్రి పోగుల్ని ఇలా సమానంగా పెట్టుకుంటేనే అతుక్కోవటం కుదురుతుంది. ఇలా ఈ జర్రి పోగులను మొత్తం ఇలా సాదుకుంటున్నానండి. సల్లు బిర్రులు లేకుండా సమాంతరంగా తీసుకుంటాను. ఇలా పోగులన్నింటినీ సమాంతరంగా తీసుకున్న తర్వాత ఈ జర్రిపాగడను తెగ్గోసుకుంటానండి. ఇలా కోసిన తర్వాత మరొక కొత్త పాగడతో ఈ పాగడను కలిపి అతుకులు పెట్టుకుంటాను. ఇలా అతుకులు పెట్టుకున్న తర్వాతనే చీర తయారవడం జరుగుతుంది. ఈ జర్రి పోగుల్ని ఎలా అతుకు పెట్టుకున్నాననే విషయాన్ని నేను మరో వీడియోలో చెప్తానండి. జర్రిపాగడను అతుక్కోవడం కోసం జర్రిపాగడ మొత్తం ఇలా సాదుకున్నానండి. ఇలా సల్లు మొత్తం సాదుకున్న జర్రిపాగడకు ఒక దారాన్ని వేసుకుంటున్నానండి. ఇలా జర్రిపాగడకు దారం వేసుకోవడం వల్ల ఈ పోగుల్ని నేను కోసినప్పుడు పోగులు ఆ దారం నుంచి బయటకు వెళ్ళిపోకుండా ఉంటాయి. వార్పు పూర్తయిన తర్వాత ఇలా జర్రిపాగడను వేరు చేసుకుంటానండి. ఇలా జర్రిపాగడను వేరు చేసుకున్న తర్వాత పదహారు చీరల దాకా తోడికచ్చుకున్న జర్రిపాగడను ఈ పాగడలకు అతుక్కుంటానండి. ఇలా అతుక్కోవడం వల్లనే చీర తయారవుతుంది. చూస్తున్నారు కదండి, ఇది మొత్తం వేస్తే దీని పేరు జర్రిపాగడని అంటారండి. కోసుకున్న జర్రిపోగులు వేరు కాకుండా ఇలా దారాన్ని బిగించుకుంటున్నానండి. ఇలా పక్కనున్న జర్రిపాగడకు ఇలా అనిదారాన్ని వేసుకుని ఉంటానండి అచ్చు అతకడం కోసం. ఇప్పుడు ఎలా అచ్చు అతుకుతాను అనేది మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. తిరిగి నేను చీర తయారు చేయడం కోసం ఈ పాగడను అతుక్కుంటున్నానండి. ఈ పాగడ వచ్చేసి నూట పదహారు గజాలు రెండు వందల పోగులండి. ఈ పోగులు మొత్తాన్ని నేను ఈ పాగడకు అతుక్కుంటున్నాను. మా చేనేత కార్మికుడు ఒక చీరను తయారు చేయటం ఆషామాషి విషయం కాదండి. దాని వెనకల ఎంతో కృషి, పట్టుదల ఉంటాయి. ఇలాంటి మా నేత కార్మికులకు కాస్త సపోర్ట్ చేయండి. నేను మొన్న పెట్టిన వీడియోకు అచ్చు అతకడం ఎలా అని ఒక ఆయన కామెంట్ చేశాడండి. దానికోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. పోగు పోగు కలపడాన్ని అచ్చు అతకడం అని అంటారండి. ఆ పోగుల్ని నేను ఎలా కలుపుతున్నాను అనే విషయమై ఈ వీడియోలో చూపిస్తున్నాను. నా చేతిలో ఉన్న కట్టెకు చుట్టిన దాన్ని జర్రిపాగడని అంటారండి. ఈ జర్రిపాగడతోనే బార్డర్ డిజైన్ రావటం జరుగుతుంది. ఈ జర్రిపాగడను అతికేకి ముందుగా ఇలా కట్టె మీద బరువు ఇలా పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటేనే అతకటం వీలవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా నేను చూపిస్తున్న విధంగా అచ్చు అతుక్కుంటానండి. ప్రతి పోగుని ఇలా మలుచుకొని పురి పెడుకొని ఇలా తిప్పుకుంటానండి. ఇలా తిప్పుకోవడం వల్ల అతుకు అనేది ఊడిపోదు. ఇక్కడ నుంచి ఈ పోగులు మొత్తాన్ని ఆ దారం నుంచి పన్నె దాకా తీసుకువెళ్తానండి. పన్నె నుంచి గుడ్డ దాకా తీసుకువెళ్ళాలి. ఇలా తీసుకువెళ్ళిన తర్వాతనే ఈ నేత నేయటం జరుగుతుంది. ఇలా నేత నేస్తేనే పూర్తి చీర నేయటం కుదురుతుందండి.